Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో daily bread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ ఆత్మీయులారా, Yessaya Krupa Paricharyalu పక్షాన నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదండి? మేము కూడా బాగున్నాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ప్రతిరోజు వస్తున్నటువంటి ఈ యొక్క daily bread కార్యక్రమాలు మీరు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క షార్ట్ మెసేజ్లు మీకు అందరికీ దీవెనకరంగా ఉన్నాయని నమ్ముచున్నామండి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ యొక్క లింక్లు షేర్ చేయండి. ఈ పరిచర్యలు మీరు కూడా పాలు బాగుసు కావాలని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాను. సరే అండి, మంచిది. మరి దేవుడు మనకు ఈ ఉదయకాల సమయంలో మనకి ఇచ్చినటువంటి వాక్య భాగం చదువుకుందామండి. సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము రెండవ లైను. సామెతలు పదకొండు పద్దెనిమిది రెండవ లైన్ నేను చదువుతున్నాను చూడండి. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును. చాలండి. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము పొందును. నీతిని ఏది విత్తితేనండి శాశ్వతమైన బహుమానం అని అంటే నీతిని. నీతిని విత్తువారు శాశ్వతమైన బహుమానము పొందుతారు. యేసు ప్రభు కూడా ఒకసారి ఆ సువార్తల్లో అంటూ ఉంటాడు కదండి, ఏది విత్తితే అదే కోస్తారని చెప్పేసి. ఇక్కడ మరి శాశ్వతమైన బహుమానం ఒకటి ఉంది. ఆ బహుమానం పొందుకోవాలంటే నీతిని విత్తాలి. చాలా మంది మరి కోపాన్ని విత్తుతున్న వారు ఉన్నారు, అసూయను విత్తుతున్న వారు ఉన్నారు, దౌర్జన్యం విత్తుతున్న వారు ఉన్నారు, అక్రమము అన్యాయం విత్తుతున్న వారు ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు ఎస్తేరు కాలంలో. అతనికి యూదులు అంటే అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే యూదులు మరి సాగిలపడరు కదండి, నమస్కారం చేయరు కదా. అందుకని మొర్దెకై పైన చాలా కోపం అనమాట. అయితే మొర్దెకైనే చంపాలని అనుకున్నాడు, కానీ మొర్దె మొర్దెకై కాదు, మొర్దెకైతో పాటుగా తన వారు ఎంతమంది అయితే ఉన్నారో యూదులు చంపాలని హామాను కుట్ర పన్నాడండి. దౌర్జన్యాన్ని దౌర్జన్యంగా వారిపైన అభాండాలు వేస్తూ అన్యాయంగా రాజుతో చెప్పి ఒక్క రోజులోనే చంపించాలి వీళ్ళందరినీ అని చెప్పి ఒక మరి శాసనాన్ని పుట్టించాడు, చట్టాన్ని పుట్టించాడు. వ్యతిరేకంగా దేవుని బిడ్డల పైన వ్యతిరేకంగా ఏం చేస్తారండి దేవుని బిడ్డలు? ఏం చేయలేదు అసలు వాళ్ళు. వారు వారు ఎవరి దగ్గర మొక్కరు, సాగిలపడరు. అందరూ వంగి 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 దండలు పెడుతున్నారు హా హామానికి, కానీ మొర్దెకై వంగట్లేదు. అదొక్కటేనండి అతను చేసిన పొరపాటు. అది పొరపాటు అంటే పెద్ద పొరపాటు కూడా కాదు. అన్యాయం చేయలేదు, అక్రమం చేయలేదు, ఎవరి జోలికి వెళ్ళలేదు. ఎవరిని అన్యాయం చేశారంటే అది వేరు, దొంగతనం చేశారంటే అది వేరు. పోనీ బూతులాడాడా అంటే అన్యాయం చెప్పాడా, ఆ చాడీలు చెప్పాడా అంటే అది కూడా కాదు. అతను ఏం చేయలేదు, వంగి నమస్కారం చేయలేదట. ఎవరికి? ఈ దుష్టుడైన హామాన్కి. అన్న అతనికి పేరు పెట్టారు పరిశుద్ధాత్మ, దుష్టుడైన హామాన్ అంట. టైటిల్, ఒక బిరుదు. చాలా మంది బిరుదులు ఉంటాయి కదా, పద్మశ్రీ, పద్మభూషణ్, నోబెల్ అలా ఉంటాయి కదండి. ఇతనికి ఒక బిరుదు ఉంది, ఏంటంటే దుష్టుడైన హామాను. దుష్టుడట వాడు, దుష్టుడు.
దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఆలోచించేవారు, వ్యతిరేకంగా మాట్లాడేవారు అందరూ దుష్టులే, దుష్ట సంబంధులే. అయితే ఈ యొక్క వ్యక్తి ఏం విత్తాడు తెలుసా అండి? అక్రమంగా, అన్యాయంగా పాపం వీళ్ళ మీద, ఈ యొక్క దేవుని బిడ్డల పైన ఎక్కి దేవుని బిడ్డలను చంపాలనే ఉద్దేశముతో రాజుతో అబద్ధాలు చెప్పాడు. అబద్ధాలు చెప్పి ఒక చట్టాన్ని తీసుకొని వచ్చాడు. ఒక రోజులో చంపేయాలి వీళ్ళని కొంత ఖర్చు కూడా చేశాడంట. అక్కడ మనం చదువుతూ ఉంటుంటది ఉంటది మూడో అధ్యాయంలో ఇరవై ఐదు వేల చిల్లర వెండి, వేల వెండి అంత డబ్బులు ఖర్చు పెట్టాడంట. ఆ వెండిని ఇచ్చేసి డబ్బులు వారికి పురమాయించాడంట, పలానా వీరందరిని చంపాలని ఉద్దేశంతో. చూడండి ఎంత అన్యాయం అండి, ఎంత అక్రమం. ఏం విత్తాడండి ఈ యొక్క హామాను? దౌ దౌర్జన్యం విత్తాడు, అన్యాయం విత్తాడు, కోపాన్ని విత్తాడు, అసూయను విత్తుకున్నాడు. చివరికి అతను ఏం బహుమానం పొందాడో తెలుసా అండి? ఏదైతే తను తవ్వించాడో యాభై మూరల ఎత్తుగల ఆ ఉరికొయ్య మీద మొర్దెకైని చంపాలని అనుకున్నాడో అదే ఉరికొయ్య మీద తనే చచ్చిపోయాడండి. ప్రేమైన దేవుని బిడ్డల ఉదయకాల సమయంలో ఏది విత్తాలండి? ఏది విత్తితే అదే కోస్తారని దేవుని వాక్యం సెలవిస్తూ నీతిని విత్తేవారట శాశ్వతమైన బహుమానం పొందుకుంటారంట. శాశ్వతమైన బహుమానం ఏంటండి? ఈ లోకంలో చాలా బహుమానాలు మనకిస్తూ ఉంటారు కదా. బర్త్డేలు అయినప్పుడే కానీ, వివాహాల రోజులు, పెళ్లి రోజులు చేసుకుంటున్నప్పుడు కానీ మరి బహుమానాలు ఇస్తూ ఉంటారు. ఆ బహుమానాలు ఒక రోజు మరి పోగొట్టుకుంటామేమో, ఆ దొంగలు వచ్చి దోసుకొని వెళ్తారేమో. కానీ దేవుడిచ్చే బహుమానం అంటూ ఒకటి ఉందండి. అదేంటి తెలుసా? నిత్య జీవం అనే బహుమానం. హల్లెలూయా. పరలోకం అనే బహుమానం, అదే శాశ్వతమైన బహుమానం. అది ఎవరికి అనుగ్రహించబడుతుందో తెలుసా? నీతిని విత్తే వారికి, ప్రేమను విత్తే వారికి, దయను విత్తే వారికి. ప్రేమను దేవుని బిడ్డలారా, మనం ఏది విత్తాలి ఈ లోకంలో అనంటే నీతిని విత్తాలి, ప్రేమను విత్తాలి. యేసయ్య ఏం విత్తాడు ఈ లోకంలో? నీతిని విత్తాడు, ప్రేమను విత్తాడు, ప్రేమను పంచాడు. ఏ పాటి వారమని మనము, మనం అర్హుల మాసలు, మనం యోగ్యుల మాసలు. కానీ యేసయ్య కృపను విత్తాడు. ఆయన కృప ద్వారానే, అతని ప్రేమ ద్వారానే, ఆయన దయ ద్వారానే మనం రక్షింపబడి ఆయన బిడ్డలుగా అర్హత పొందుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. రెండు మాటలు చదివి నేను నా మాటలు ముగిస్తానండి. ఆ గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనం నేను చదువుతున్నాను. గలతీయులు ఆరు ఎనిమిది. ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరమును బట్టి క్షయమైన పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమనే పంట కోయును. శరీరాన్ని బట్టి విత్తేవారట క్షయమైన క్షయమైన పంట కోస్తాను. శరీరం బట్టి ఏం విత్తుతున్నావు ప్రేమైన దేవుని బిడ్డ? నిద్ర అనే విత్తనం విత్తుతున్నావా? అసూయ అనే విత్తనం విత్తుతున్నావా? కోపం అనే విత్తనం విత్తుతున్నావా? అదే కోస్తావు. మరి ఆత్మను బట్టి నువ్వు విత్తుతున్నావు, ఇది ఏది విత్తుతున్నావు? ప్రార్థన అనే విత్తనం విత్తుతున్నావా? ఏది విత్తుతున్నావు? అయితే దాన్ని బట్టి నువ్వేం కోస్తావో తెలుసా? నిత్య జీవము. హల్లెలూయా. నిత్య జీవం అనే పంట కోస్తారు. అలాగే ఒక ఇంకొక వాక్యం చదివి నేను ముగిస్తానండి. సామెతలు ఇరవై రెండు ఎనిమిది. సామెతలు ఇరవై రెండు ఎనిమిది.
దౌర్జన్యమును విత్తువాడు కీడును కోయును. ఇందాకనే చెప్పుకున్నాం కదండి, హానో హామాను ఏం విత్తాడంటే దౌర్జన్యం విత్తాడు, కీడును కోస్తాడు, మరణంను కోస్తాడు. ప్రేమ దేవుని బిడ్డల, ఉదయకాల సమయంలో నీతిని విత్తుదాం, శాశ్వతమైన బహుమానం, యేసయ్య ఇచ్చే బహుమానం, ఎవ్వరు దొంగిలించని బహుమానాన్ని మనం పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి, కళ్ళు మూసుకోనండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ పాదములకు వందనాలు తండ్రి. ఉదయకాల సమయంలో ఇదిగో నాయన నీ పాదాల సన్నిధికి వస్తూ ఉన్నామయ్యా. ఈరోజు మరి నాయన ఇదిగో తండ్రి మాతో మీరు మాట్లాడుతున్న మాట, మాకిచ్చిన మాట ఏంటంటే నీతిని విత్తువారు శాశ్వతమైన బహుమానం కోస్తారని, పొందుకుంటారని చెప్పారు ప్రభా యేసయ్య. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఇదిగో ఈ నీ మాటలు వింటున్నారు ప్రభా, ప్రియులందరూ కూడా నాయన శాశ్వతమైన బహుమానం పొందుకున్నట్లుగా కృప దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలు నాయన యేసయ్య. ప్రతి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. మేము కూడా ప్రభా నువ్విచ్చే శాశ్వతమైన బహుమానం పొందుకున్నట్లుగా నీతిని విత్తే వారిగా ఈ లోకంలో మేము ఉండునట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామం బట్టి అడిగి పొందుకొని ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా యేసయ్య విశేషమైన కృప కాపుదల మనందరికీ తోడే ఉండునుగాక. ఆమేన్.